Hi friends, welcome to Hanshu's Kitchen and Vlogs. ఈరోజు మన కిచెన్లో నిమ్మకాయ కారం ఏ విధంగా చేయాలో చూద్దాం. నిమ్మకాయ కారం వేడివేడి అన్నంలోకి కానీ ఇడ్లీ దోశలకు కూడా చాలా బాగుంటుంది. ఇది గుంటూరులో చాలా ఫేమస్. తప్పకుండా మీరు ట్రై చేయండి. ముందుగా ఈ కారం కోసం 6 నిమ్మకాయల్ని మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా 2 పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ సాల్ట్, 1 కప్ కారం, 1 టీ స్పూన్ ఆవాలు మెంతులు వేయించిన పొడి, పావు టీ స్పూన్ పసుపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చిమిర్చి ముక్కలు మనం కారంలో వేసినప్పుడు 2-3 రోజులు అయ్యాక ఊరితే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి కారం, 1 టీ స్పూన్ సాల్ట్, అదేవిధంగా మనం ముందుగా వేయించి చేసి పెట్టుకున్న ఆవాలు మెంతి పొడి 1 టీ స్పూన్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఇందులోకి మనం ముందుగా తీసుకున్న నిమ్మకాయల్ని రసం తీసి ఈ విధంగా నాకైతే 1 గ్లాస్ అయ్యింది. ఇదంతా కూడా ఇందులో పోసి బాగా కలుపుకోవాలి. అన్నీ కూడా బాగా కలిసే విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి మనం ముందుగా చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసి అంతా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక అందులోకి జీలకర్ర ఆవాలను వేసి వేయించాలి. ఇవి కాస్త వేగాక ఇందులోకి వెల్లుల్లి రెబ్బల్ని చిన్నగా తరిగి వేసుకోవాలి. ఇది పోపు పెట్టకపోయినా బాగుంటుంది, కానీ పోపేస్తే చాలా రుచిగా ఉంటుంది. వెల్లుల్లి రెబ్బలు కూడా కాస్త వేగాక శనగపప్పు, మినప్పప్పు కూడా వేసి వేయించాలి. అందులోకి ఎండుమిరపకాయలను వేసి వేయించి పోపంతా కూడా కారంలోకి వేసి అంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. నిమ్మకాయ కారం చాలా రుచిగా ఉంటుంది. ఏమీ తినాలనిపించినప్పుడు నోటికి చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇడ్లీ దోశలకు కూడా బాగుంటుంది. అప్పటికప్పుడు చాలా త్వరగా చేసుకునే రెసిపీ ఇది. తప్పకుండా ట్రై చేయండి. Please subscribe my channel. Thank you for watching. Thank you friends.